రుద్రంగి మండల కేంద్రంలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను శుక్రవారం సిపిఎం పార్టీ మండల కార్యదర్శి జవ్వాజీ విమల పరిశీలించి కూలీల సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉపాధి హామీ కూలీలకు వేతనం సరిగా రావటం లేదని, వచ్చిన రోజుకు 70 నుండి 80 రూపాయలు వస్తున్నాయని తెలిపారు. ఇక కొలతల ప్రకారం వస్తాయంటూ అధికారులు చెబుతున్నారని, తీసిన మట్టిని 15 మీటర్ల దూరంలో వేయాలంటే ఎలా వారిచ్చిన కొలతల ప్రకారం ఎలా తీస్తారని ఆమె ముందు వాపోయారు. ఈ సందర్భంగా విమల అధికారులతో ఫోన్లో మాట్లాడారు. కూలీలకు సరైన వేతనాలు వచ్చేలా చూడాలని, వేసవి దృష్ట్యా వారితో ఉదయమే పనులు చేపట్టాలని, పని ప్రదేశాల్లో మంచినీటి వసతి, మెడికల్ కిట్ తప్పనిసరిగా ఉండాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో కూలీల మద్దతుతో ధర్నా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు చిలుక బాబు ఉన్నారు.
అందరికీ నమస్కారం. నేను ఈ ఉపాధి హామీ గురించి, మా కార్మికుల గురించి నేను మాట్లాడుతున్నా. అయితే మాకు పైసలు తక్కువ వస్తున్నాయి, పని ఎక్కువ ఉంది, నీళ్ళ సవలతు లేదు, వాటర్ మన టెంట్ లేదు, ఈ కిట్టు మెడికల్ కిట్ లేదు, ఇవన్నీ లేవు. మాకు ఏ సదుపాయాలు లేవు. కనీసం మాకు రావడానికి రానుపోవడానికి రవాణా భత్యం కూడా మాకు లేదు. మాకు అన్ని సౌకర్యాలు గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ తరఫున మాకు అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాను.
rajannasiricilla జిల్లా ఈ రుద్రంగి మండలంలో ఉపాధి హామీ కూలీల దగ్గరికి రావడం జరిగింది. ఆ ఉపాధి హామీ కూలీల సమస్యలు చూస్తూ ఉంటే చాలా దారుణంగా ఉన్నది. ప్రభుత్వము ఒక ఎండలో పని చేపిస్తున్నారు, వాళ్ళకు టెంటు లేదు, మెడికల్ కిట్ లేదు, ఒక మంచినీటి సౌకర్యం లేదు. కాకపోతే 5 కిలోమీటర్ల దూరంలో వాళ్ళు నడిచేస్తూ ఉన్నారు. వాళ్ళు వాటర్ బాటిల్ మోసుకొని, బ్యాగ్ మోసుకొని నడిచి పోయి నడిచి రావాలంటే వాళ్ళు ఎంత తిప్పల పడి పనికి వస్తారో అర్థం చేసుకోవాలి ప్రభుత్వం. వెంటనే వీళ్ళకు వచ్చి పని నుండి తీసుకుపోవాలి, మళ్ళీ ఇంటికి దింపేయాలి. అలాంటి వెసులుబాటు కల్పించాలి. వాళ్ళు పాపం ఆటోలో పెట్టుకొని 25 రూపాయలు ఆటోకు పెట్టుకుని వస్తున్నట్టు పోతున్నట్ట. వాళ్ళకి పడేటి 50 రూపాయలు పడుతున్నాయి. అంతగానో పనిచేస్తే 50 రూపాయలల్లా 25 రూపాయలు ఆటోకు పోతే మిగిలేవి ఎన్ని రూపాయలు? 25 రూపాయల మీద వాళ్ళు ఇంత కష్టపడి ఇంత కొలతలు పెడితే, ఇంత కష్టపడి పని చేసి బావి కొలత పెడితే బావిలోకి వెళ్ళి మట్టి తీసుకుంటా పోస్తా కట్ట పోస్తుర్రు. ఆ కట్ట పోసినంతసేపు వాళ్ళకి ఎంతో ఎండల పని, అసలు టైం అంతా వేస్ట్ అవుతుంది. కొలతలు వస్తలేవని వీళ్ళ కొలతల రకంగా పైసలు పడతలేవని 50 రూపాయలు పడుతున్నాయని వీళ్ళు ఇక్కడ ఆదరిస్తున్నారు. కాకపోతే ప్రభుత్వం ఒక్కటే ఆలోచించండి, కేంద్ర ప్రభుత్వం ఒక్కటే కోరుకుంటున్నాం ఏమంటే ఉపాధి హామీ కూలీలకు ఒక రోజుకు 600 కూలీ రేటు, ఒక రోజుకు 600 కూలీ రేటు ఇవ్వాలి. ఒక మనిషికి 200 రోజులు పని కల్పించాలని మా సిపిఎం పార్టీగా ఎప్పటి నుండో డిమాండ్ పెడుతున్నాము.